ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గారు ఉన్నారు. సార్, తెలంగాణలో hydra బుల్డోజర్లు, సో ఈ hydra బుల్డోజర్లు ఎక్కడి దాకా వెళ్ళే అవకాశం ఉంది? దీని వెనకాల ఎవరున్నారు? బీఆర్ఎస్ పార్టీ వైఖరి ఏమిటి? అసలు బీఆర్ఎస్ పార్టీ ఏమనుకుంటుంది?
ఈరోజు ఈ hydra తోని లేనిపోని అయోమయాలు సృష్టించి ప్రజలందరూ కన్ఫ్యూజన్లో పెట్టినటువంటి మరి తరుణం ఇది. hydra కి ఎలాంటి యొక్క చట్టబద్ధత లేదు, దానికి ఎలాంటి గైడ్లైన్స్ లేవు, దానికి ఎలాంటి వర్కింగ్ ప్రోటోకాల్స్ లేవు, ఎలాంటి మాన్యువల్ లేదు. దానికి సరైనటువంటి గైడ్ అసలు ఏం పని చేస్తారో hydra ని వారికి స్పష్టత లేదు. ఈరోజు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క స్టేట్మెంట్లు అటు కమిషనర్ గారు కానివ్వండి, ఇటు ముఖ్యమంత్రి గారు ఇస్తూ ఉన్నారు. hydra ని బూచిగా చూపెట్టి పెద్ద ఎత్తున వసూల కార్యక్రమం జరుగుతుంది అనడానికి ఎలాంటి సందేహం లేదు. ఈరోజు వారి యొక్క hydra యొక్క పనితీరు ఏ రకంగా ఉందంటే పేదవారికి ఒక రకమైన న్యాయం, ఉన్నవారికి ఒక రకమైన న్యాయం. ఈరోజు ఆ రకమైన ధోరణి కనపడతా ఉంది. ఈరోజు కమిషనర్ గారు మొదట ఎలాంటి నోటీసులు ఇవ్వం, ఎలాంటి మరి ఇన్ఫర్మేషన్ లేకుండా మేము కూల్చివేస్తాం ఎఫ్టీఎల్లో అని చెప్పిన తరుణంలో మరి ముఖ్యమంత్రి గారు సోదరుడి ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం నోటీస్ ఇవ్వడం జరిగింది. దానిపై ఎలాంటి చర్యలు లేవు, నెల వరకు టైం ఇస్తారు. అంటే పేదవారికి మాత్రం సమయం ఇవ్వరు, కానీ ఉన్నవారికి ముఖ్యమంత్రి గారి బంధువులకు మాత్రం, ముఖ్యమంత్రి సంబంధించిన వాళ్ళకి మాత్రం వారు నోటీసులు ఇస్తారని చెప్పి స్పష్టంగా అర్థమవుతోంది. అదేవిధంగా మరి నిన్న కొత్త స్టేట్మెంట్ చూసాం, ఎఫ్టీఎల్ ఏ ఉన్నా సరే కూల్చేస్తామన్నటువంటి రంగనాథ్ గారు ఎక్కడున్నా సరే నివాసం ఉన్నటువంటి వాళ్ళని మేము కూల్చబోమని చెప్పి చెప్తా ఉన్నారు. అది కొత్త స్టేట్మెంట్ వచ్చింది. మళ్ళీ కట్టడాలు నూతనంగా కట్టేటువంటి ఒక కట్టడాలను కూల్చివేస్తామని చెప్పినారు. మళ్ళీ ఈరోజు ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ ఏమని ఇచ్చినారు, ఎఫ్టీఎల్ లోపల ఎవరున్నా కూల్చివేసుకోవాలా, కోర్టు పోయినా మేము ఊకోం, కోర్టు పోయినా సరే మేము కూల్చేస్తామని చెప్తున్నారు. అంటే కోర్టులు అంటే కూడా, కోర్ట్స్ అన్నా కూడా వారికి ఒక నమ్మకం లేకుండా, గౌరవం లేకుండా మాట్లాడడం ముఖ్యమంత్రి గారు తమ ఫ్యూడలిస్టిక్ మెంటాలిటీకి మరి అద్దం పడుతూ ఉన్నది. కాబట్టి ఒక డిక్టోటోరియల్ అంటే నేను డిక్టేట్ చేస్తాను, నేనే సర్వస్వం, నేనే సర్వాధికారి అని చెప్పి ఒక ఆలోచన అధికారం వద్ద ముఖ్యమంత్రి రావడం ఇంత త్వరగా మంచిది కాదు.
ఓకే,
వారు అన్నీ కూడా పరిగణలోకి తీసుకొని మరి చర్యలు తీసుకుంటే బాగుంటుంది తప్ప కేవలము మేము ఉన్నాయి అన్నీ ఊలగొట్టేస్తామంటే ఈ రాష్ట్రాన్ని గతంలో ఉన్నటువంటి మరి ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇప్పుడు కూడా అత్యధికంగా ఈ యొక్క హైదరాబాద్ నగరంలో శాసించింది, పాలించింది కాంగ్రెస్ పార్టీ. వారి హయాంలో అనేక చెరువులు మరి మటమాయమైనాయి, అనేక కబ్జా గురైనాయి. ప్రత్యక్షం కారణం కాంగ్రెస్ పార్టీ. ఈరోజు వారు వచ్చేసేదో పెద్దలు మేము చేసిందే 10 సంవత్సరాల పరిపాలన కదా కాంగ్రెస్ పార్టీ. మన 10 సంవత్సరాల టీఆర్ఎస్ తెలంగాణ వచ్చిన తర్వాత మరి మన టీఆర్ఎస్ మా పార్టీ అధికారంలో నడిపించింది కదా. కాబట్టి ఈరోజు దీనిపైన ఇలాంటి యొక్క స్పష్టమైనటువంటి వైఖరి లేదు, వారికే క్లారిటీ లేదు, దాంతో ప్రజలు అయోమయం నెట్టుతూ ఉన్నారు. కాబట్టి ఇది కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి దీనిపైన ఇప్పటికైనా సరే బీఆర్ఎస్ పార్టీ చాలా క్లియర్గా పేదలకు అండగా ఉంటుండడంలో సందేహం లేదు.
రెండోది, మీరు నిజంగా చెరువులను పరిరక్షిస్తాం, చెరువులను కాపాడుతామంటే ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని చెరువులకు FTL fix చేస్తున్నారు, బఫర్ జోన్ ఎంత ఉన్నది, దానిలో కూడా నిజంగా కూడా కబ్జాలు అయితే ఎన్ని కబ్జాలు అయినాయి, ఎప్పుడు ఏ సంవత్సరం నుంచి కబ్జాలు అయినాయి, అన్నీ కూడా దాన్ని తీసుకొచ్చి అధ్యయనం చేసి దాని రిపోర్ట్ ముందు పెట్టి మా అందరితోనే మా అన్ని పక్షాల వారితో చర్చించి అఖిల పక్షాన్ని పిలిచి అసెంబ్లీలో చర్చ పెట్టి దీనిపై నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. కానీ ఎలాంటి ఆలోచన లేకుండా, ఎలాంటి అధ్యయనం లేకుండా ఏదో మేము చేసుకుంటూ పోతామని చెప్పడం మాత్రం సరైన పద్ధతి కాదని చెప్పేసి నాకు అభిప్రాయం.
అంటే అసెంబ్లీలో hydra మీద చర్చ జరిగితే బీఆర్ఎస్ నాయకులు చర్చలో పాల్గొనకుండా బయటకు వెళ్ళిపోయారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకుల వాదన. ఏం చెప్తారు సార్?
3 రోజులు ఈ హైదరాబాద్ అంశం చర్చ పెడతా అని చెప్పి 3 నుంచి లాస్ట్ 3-4 డేస్ రోజు పాయింట్ పెట్టడం, దాన్ని పోస్ట్పోన్ చేయడం, రోజు పాయింట్ పెట్టడం, పోస్ట్పోన్ చేయడం. చివరి రోజు దీనిపైన చర్చ జరిగే సమయంలో మేము సిద్ధంగా ఉంటే లాస్ట్లో జాబ్ క్యాలెండర్ పైన ప్రకటన చేసింది ప్రభుత్వం. అంటే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాను ఉద్యోగం, ఇలాంటి ఉద్యోగ ఒక ఆ జాబ్ సంబంధించినటువంటి ఒక దాని యొక్క ఫిగర్ చెప్పకుండా, ఎన్ని ఉద్యోగాలు ఇస్తామో చెప్పకుండా, కేవలం క్యాలెండర్, జాబులు లేని క్యాలెండర్ ప్రకటించి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తే దాన్ని నిరసన చెప్పడానికి మేము మైక్ అడిగితే మైక్ వేయలేని పరిస్థితి రోజు. మేము ఎంతసేపు ఉన్నా మేము అక్కడ మేము పెద్ద ఎత్తున పోరాటం చేసాం. అక్కడ అసెంబ్లీ స్పీకర్ గారి యొక్క వెల్ము కూడా కూర్చున్నాం, వారి ఛాంబర్ దగ్గర కూర్చున్నాం, మన యొక్క బయట కూడా వచ్చేసిన తర్వాత అమరవీరుల స్తూపం దగ్గర కూర్చొని మేము యొక్క ధర్నాన్ని ప్రకటించినాం. ఆ రోజు అక్కడ నుంచి మమ్మల్ని ఎత్తేసి ఇక్కడ పార్టీ దగ్గర తీసుకొచ్చేసి వాళ్ళ వాళ్ళేదో స్టేట్మెంట్ ఇచ్చుకొని పారిపోయినారు. ఆ రోజు చివరి రోజు కావాలనే వారు ఆ రోజు చెప్పేసి మేము అయిపోయిందిగా చర్చను ముగించుకుని వెళ్ళిపోయినారు. కాబట్టి దానిపైన గైడ్లైన్స్ లేవు ఇప్పుడు కూడా. గైడ్లైన్స్ ఏమి ఇప్పటికైనా ఏమంటున్నారు కదా, ప్రజలకు చూపెట్టండి, ఓపెన్ డాక్యుమెంట్ పెట్టండి. అవి ఏమి లేకుండా మరి ఈ రకంగా చర్యలు తీసుకోవడం అనేది మాత్రం అంటే అది వారికి మంచిది కాదు.
ఓకే
ఈరోజు ఒక్కొక్క రోజు ఈ గడిచిన కొన్ని రోజుల నుంచి కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టేట్మెంట్ చూస్తూ ఉన్నాం. కోర్టులను కూడా మేము పట్టించుకోమని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇది మంచి పరిణామం కాదు. ఇది రేపు రాబోయే రోజులు ఇంకా తీవ్ర పరిణామాలకి దారితీస్తుంది.
ఓకే
కాబట్టి మన జాగ్రత్త వివరిస్తే ప్రభుత్వానికి మంచిదని నాకు.
ఓకే. ఇప్పుడు hydra బుల్డోజర్లు పల్లా రాజేశ్వరరెడ్డి కాలేజీ వైపు కానీ మల్లారెడ్డి కాలేజీ వైపు వెళ్లకుండా యూటర్న్ తీసుకున్నారని చెప్పేసి బీజేపీ నాయకుల వాదన. ఏం చెప్తారు దీని మీద?
నేనేమంటున్నా, మీ that's what మేము స్పష్టంగా రండి అని చెప్తున్నాం. ఈ కాంగ్రెస్ పార్టీయా, బీజేపీ పార్టీయా, మా బీఆర్ఎస్ పార్టీయా, లేకపోతే ఎంఐఎం, ఏ పార్టీ సంబంధం అందరూ సమానమే. అదే తీసుకురమ్మంటున్నాం కదా. మీరు లిఖితపూర్వకంగా నువ్వు ఏం చర్య తీసుకోబోతున్నావు, ఇప్పుడు పేపర్ పైన లేదు కదా నీది. ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని ఎఫ్టీఎలు ఉన్నాయి, ఎన్ని ఆస్తులు వచ్చి అందరి పెట్టు, ఓపెన్ పెట్టు. అది చేయలే కదా నువ్వు. ఎవరి కోపం మీద ఉంటే అందరు పోతున్నావు, వసూలు చేసుకుంటున్నావు. వసూల పర్వం జరుగుతోంది. ఇది hydra పేరు పెట్టేసి అటు సినీ రంగం వారిపైన, అదేవిధంగా మన వ్యాపార రంగంలో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారిని పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేస్తున్నావు, ఇవి పెట్టేసి నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావు చూపించుకుంటా.
ఓకే.
కాబట్టి ఇది దాని గురించే తప్ప, మహారాష్ట్ర ఎన్నికల గురించి డబ్బుల గురించి తప్ప ఇది నిజంగా చిత్తశుద్ధి కనపడట్లేదు.